Tirumala Laddu వివాదం తరుణంలో నటుడు ప్రకాష్ రాజ్ గేర్ మార్చారు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై నేరుగా యుద్ధం ప్రకటించారు. తాజాగా ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ చూస్తుంటే ఇదే అనుమానం కలుగుతుంది. ట్వీట్లో ఎక్కడా పవన్ కళ్యాణ్ పేరు ప్రకటించకపోయినా అందులో ప్రస్తావించిన పదాలు పవన్ కళ్యాణ్ను ఉద్దేశించినవేనని అభిప్రాయం కలుగుతుంది. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచాక ఇంకో అవతారం అంటూ కామెంట్ పెట్టారు ప్రకాష్ రాజ్. ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అంటూ వ్యాఖ్యానించారు. వాస్తవానికి తిరుమల లడ్డు వివాదంలో ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ కు పవన్ కళ్యాణ్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. దానికి ప్రకాష్ రాజ్ కూడా బదులిచ్చారు. విదేశాల్లో ఉన్న తాను తిరిగి వచ్చాక సమాధానం ఇస్తానన్నారు. తర్వాత జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ వదిలారు. ఇప్పుడు అంతకంటే స్ట్రాంగ్ గా మరో ట్వీట్ చేయడం చూస్తుంటే పవన్ కళ్యాణ్ ను నేరుగా ఢీకొట్టేందుకు ప్రకాష్ రాజ్ సిద్ధపడినట్లు తెలుస్తోంది. తిరుమల లడ్డు వివాదం తరుణంలో నటుడు ప్రకాష్ రాజ్ గేర్ మార్చారు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై నేరుగా యుద్ధం ప్రకటించారు. తాజాగా ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ చూస్తుంటే ఇదే అనుమానం కలుగుతుంది. ట్వీట్లో ఎక్కడా పవన్ కళ్యాణ్ పేరు ప్రకటించకపోయినా అందులో ప్రస్తావించిన పదాలు పవన్ కళ్యాణ్ను ఉద్దేశించడమేనని అభిప్రాయం కలుగుతుంది. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచాక ఇంకో అవతారం అంటూ కామెంట్ పెట్టారు ప్రకాష్ రాజ్. ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అంటూ వ్యాఖ్యానించారు. వాస్తవానికి తిరుమల లడ్డు వివాదంలో ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ కు పవన్ కళ్యాణ్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. దానికి ప్రకాష్ రాజ్ కూడా బదులిచ్చారు. విదేశాల్లో ఉన్న తాను తిరిగి వచ్చాక సమాధానం ఇస్తానన్నారు. తర్వాత జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ వదిలారు. ఇప్పుడు అంతకంటే స్ట్రాంగ్ గా మరో ట్వీట్ చేయడం చూస్తుంటే పవన్ కళ్యాణ్ ను నేరుగా ఢీకొట్టేందుకు ప్రకాష్ రాజ్ సిద్ధపడినట్లు తెలుస్తోంది.
మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీ నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాన్ని శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
తిరుమల లడ్డూ వివాదం తరుణంలో నటుడు ప్రకాష్ రాజ్ గేర్ మార్చారు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై నేరుగా యుద్ధం ప్రకటించారు. తాజాగా ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ చూస్తుంటే ఇదే అనుమానం కలుగుతుంది. ట్వీట్లో ఎక్కడా పవన్ కళ్యాణ్ పేరు ప్రకటించకపోయినా అందులో ప్రస్తావించిన పదాలు పవన్ కళ్యాణ్ను ఉద్దేశించినవేనని అభిప్రాయం కలుగుతుంది. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచాక ఇంకో అవతారం అంటూ ప్రకాష్ రాజ్ కామెంట్ పెట్టారు. ఏంటి అవతారం? ఎందుకు మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అంటూ వ్యాఖ్యానించారు. వాస్తవానికి తిరుమల లడ్డు వివాదంలోని ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్కు పవన్ కళ్యాణ్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. దానికి ప్రకాష్ రాజ్ కూడా బదులిచ్చారు. విదేశాల్లో ఉన్న తాను తిరిగి వచ్చాక సమాధానం ఇస్తానన్నారు. తర్వాత జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ వదిలారు. ఇప్పుడు అంతకంటే స్ట్రాంగ్ గా మరో ట్వీట్ చేయడం చూస్తుంటే పవన్ కళ్యాణ్ ను నేరుగా ఢీకొట్టేందుకు ప్రకాష్ రాజ్ సిద్ధపడినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good afternoon. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వర్సెస్ వైసీపీ నడుస్తోంది. తిరుమల తిరుపతి లడ్డు విషయంలో కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని కించపరిచే విధంగా అనిమల్ ఫ్యాట్ ను కలిపారు ఆ లడ్డూలో వాడేటువంటి నెయ్యిలో అన్నది ప్రధానంగా దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారినటువంటి అంశం. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు వైసీపీ ప్రభుత్వం అంటూ కూడా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్ష కూడా చేపట్టారు, ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఆ దీక్షలో భాగంగా ఇప్పటికే దుర్గమ్మ గుడి మెట్లను కూడా ఆయన శుద్ధి చేయడం జరిగింది. సో ఎక్కడైతే హిందూ గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్లను కూడా శుద్ధి చేస్తున్నారు. అటు తిరుమల తిరుపతి దేవస్థానంలో సంప్రోక్షణ కూడా చేస్తున్నారు. శాంతి యాగాలు, శాంతి హోమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక దీంట్లో ఒకవైపు రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు మాటల యుద్ధం చేసుకుంటుంటే ఇటు పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ లాగా మారిపోయింది పరిస్థితి. సో ప్రకాష్ రాజ్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అంశం, దీనికి దేశం మొత్తం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంది? మీరు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, మీరు యాక్షన్ తీసుకోవడంలో చాలా అవకాశాలు ఉంటాయి, యాక్షన్ తీసుకోకుండా ఎందుకు దేశవ్యాప్త ఇష్యూ చేస్తున్నారంటూ ప్రకాష్ రాజ్ స్పందించడం జరిగింది. సో దానికి అటు దుర్గగుడికి వచ్చినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ను ఉద్దేశించి కౌంటర్ చేయడం జరిగింది. ప్రకాష్ రాజ్కి ఏం సంబంధం, నీకేం అవసరం, నువ్వు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఏంది, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది, లడ్డు విషయంలో ఎవరు అత్యుత్సాహం ప్రదర్శించొద్దంటూ కూడా అటు ప్రకాష్ రాజ్ తో పాటు సినీ నటుడు తమిళ స్టార్ కార్తీక్ కూడా ఒక చురకలు అంటించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కార్తీక్ వెంటనే రెస్పాండ్ కావడం జరిగింది, కార్తీక్ క్షమాపణలు చెప్పడం జరిగింది. మళ్ళీ కార్తీక్ కూడా పవన్ కళ్యాణ్ ఆ రిక్వెస్ట్ ని యాక్సెప్ట్ చేసి ఆల్ the best చెప్పడం జరిగింది సత్యం సుందరం సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాకి. సో అక్కడ కాంప్రమైజ్ అయిపోయింది. బట్ ప్రకాష్ రాజ్ విషయంలో ప్రకాష్ రాజ్ రియాక్షన్ మాత్రం ఇంకోలా వచ్చింది. నేను చెప్పిన దానికి మీరు అడిగిన దానికి అసలు సంబంధమే లేదు, నేను అడిగిన దాన్ని మళ్ళీ మీరు కావాలంటే రీట్వీట్, నా ట్వీట్ ని మళ్ళీ ఒకసారి రీస్టడీ చేయండి, నేను ఎక్కడ ఎవరిని కించపరచలేదు, మీరు అర్థం కానట్టుంది, అర్థం చేసుకోండి అంటూ కూడా ప్రకాష్ రాజ్ చేయడం జరిగింది. సో దానికి ఇప్పటికే జనసేన నాయకులు కావచ్చు, బీజేవైఎం నాయకులు కావచ్చు, అందరూ స్పందిస్తున్నారు. అంతేకాదు ఇంకొక అడుగు ముందుకేసి ప్రకాష్ రాజ్ ఇంకొక ట్వీట్ కూడా చేశారు. నా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసినటువంటి ట్వీట్ ఏంటంటే, చెయ్యని తప్పుకు సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో అర్థం కావట్లేదంటూ కూడా ప్రకాష్ రాజ్ ప్రతి ట్వీట్ లో కూడా జస్ట్ ఆస్కింగ్ అంటూ కూడా ఆయన ట్వీట్లు చేస్తున్నారు. సో ఆయన వర్షన్లో ఆయన కొంత చురకలు అంటిస్తున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో దీనికి ఇప్పటికే మనం చూస్తున్నాం, హైదరాబాద్ లోని మా అసోసియేషన్ ఎదురుగా భారతీయ జనతా పార్టీ మోర్చా, బీజేవైఎం మోర్చా నాయకులంతా కార్యకర్తలంతా కూడా ఆఫీసును ముట్టడిస్తున్నారు, ప్రకాష్ రాజ్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. సో ఒకవైపు ఇట్లా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి క్రమంలో ప్రకాష్ రాజ్ ఇంకొక ట్వీట్ ని వదిలారు. అది నేరుగా డైరెక్ట్ అటాక్ కి దిగింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ పైన నేరుగా యుద్ధం ప్రకటించారు ప్రకాష్ రాజ్. సో దీంట్లో భాగంగా ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించలేదు, బట్ ఇష్యూ మాత్రం పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రకాష్ రాజ్ లాగా మారిపోయింది, స్పష్టంగా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అంటే మనం గత రెండు రోజుల్లో చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. ఇఫ్తార్ విందులకు అటెండ్ అయినాయి కానీ, లేదంటే చర్చిల్లోకి వెళ్ళి ప్రేయర్ చేసినటువంటి సందర్భాలు కానీ, సో ఇవన్నీ కూడా అటెండ్ అవుతున్నటువంటి క్రమాన్ని ఉద్దేశించి బహుశా ప్రకాష్ రాజ్ ఈ ట్వీట్ చేశారా అన్నది మాత్రం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. గెలిచాక గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకొక అవతారం, ఎందుకు ఈ అవాంతరం, ఏమిటి ఈ అయోమయం అంటూ ప్రకాష్ రాజ్ తన ట్వీట్ ని నేరుగా ప్రకాష్ పవన్ కళ్యాణ్ ని ఉద్దేశించి మాట్లాడింది స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపు ప్రకాష్ రాజ్ పైన నిరసన తెలియజేస్తూ మా అసోసియేషన్ ను బీజేవైఎం మోర్చా నాయకులంతా కూడా అటాక్ చేయడానికి ముందుకెళ్తున్నారు. ఎక్కడికక్కడ ప్రకాష్ రాజ్ ని ఎండగడుతున్నారు, ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలు తప్పుపడుతున్నారు. బట్ ప్రకాష్ రాజ్ వర్షన్ ని ఎక్కడ తప్పు చేయలేదు, నా ట్వీట్ ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి మళ్ళీ కావాలంటే. ఈ వివాదం ఒక దగ్గర అయితే దీనికి దేశం మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఏంది అన్నది ప్రకాష్ రాజ్ వర్షన్. సో ఇట్లాంటి నేపథ్యంలో Prakash Raj Tweet ఈ రోజు ఇందాక వదిలినటువంటి ట్వీట్ ఒకవైపు అటు మా అసోసియేషన్ ఆఫీస్ ని బీజేవైఎం నాయకులు కార్యకర్తలు ముట్టడించడానికి వెళ్తున్నటువంటి క్రమంలోనే ప్రకాష్ రాజ్ ఇంకొక ట్వీట్ వదిలారు. గతంలో మీరేంటి, ఇప్పుడు మీరేంటి, అప్పుడు ఒక అవతారం, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఒక అవతారం, ఎందుకు ఇదంతా అయోమయం, ఎందుకు ఇట్లాంటి అవాంతరం అంటూ కూడా ఆయన ట్వీట్ ని నేరుగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అండ్ తో పాటు దీంతో పాటు అంటే ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు, విదేశీ విదేశంలో షూటింగ్ లో సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నారు. సో ఈ నెల ముప్పై తర్వాత ప్రకాష్ రాజ్ తిరిగి భారతదేశానికి రాబోతున్నారు. సో వచ్చిన తర్వాత మీ మాటలకు ప్రతి ఒక్కదానికి కూడా నేను ఖచ్చితంగా బదులిస్తా, ఖచ్చితంగా రిప్లై ఇస్తా అంటూ కూడా ప్రకాష్ రాజ్ చెప్పడం జరిగింది. సో ఈ ఇద్దరి మధ్య ఒకవైపు దేశవ్యాప్తంగా లడ్డు అంశం వివాదంగా మారి భక్తుల మనోభావాలు దెబ్బతింటూ ఉన్నటువంటి క్రమంలో ఇటు పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ప్రకాష్ రాజ్ వదిలినటువంటి ట్వీట్ లో భాగంగా సనాతన ధర్మాన్ని ఎవరు కించపరుస్తూ మాట్లాడినా, సనాతన ధర్మం గురించి ఎవరు అవహేళన చేస్తూ మాట్లాడినా, ఎవరు కామెడీ చేస్తూ మాట్లాడినా సహించేది లేదు. సనాతన ధర్మానికి సంబంధించి ఒక సపరేట్ బోర్డు కూడా కేంద్రంలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అన్నది పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి డిమాండ్. సో ఇట్లా నేపథ్యంలో ప్రకాష్ రాజ్ చేస్తున్నటువంటి ట్వీట్లు తెలుగు సినీ పరిశ్రమతో పాటు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. సో పవన్ కళ్యాణ్ దీనికి ఎట్లా బదులిస్తారు అన్నది కూడా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఇప్పటికే బీజేవైఎం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ఎక్కడా తగ్గడం లేదు. సో ఖచ్చితంగా ప్రకాష్ రాజ్ ని ఎండగడతాం, ప్రకాష్ రాజ్ చేసేటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తామంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అటు మా అసోసియేషన్ ఆఫీస్ దగ్గర కూడా భారీగా బీజేవైఎం కార్యకర్తలంతా చేరుకున్నారు, ఆఫీస్ ను ముట్టడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ పోలీసులు కూడా చేరుకున్నారు, భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి క్రమంలో ప్రకాష్ రాజ్ ని డౌన్ డౌన్ అంటూ కూడా ప్రకాష్ రాజ్ కు వ్యతిరేకంగా తెలుగు సినీ పరిశ్రమలో మరి ముఖ్యంగా మా అసోసియేషన్ లో అందరూ కూడా ఈ రోజు బీజేవైఎం కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలంతా, జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ప్రకాష్ రాజ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆఫీస్ ను ముట్టడించడానికి వెళ్లారు. బట్ ఈ అంశం ఇంకా ఎటువైపు వెళ్ళబోతోంది? ప్రకాష్ రాజ్ ట్వీట్లు ఇక్కడతో ఆగుతాయా? జస్ట్ ఆస్కింగ్ అన్నటువంటి ఆ పదం ఇక్కడతో ఆగిపోతుందా, లేదంటే ఇంకా కంటిన్యూ అవుతుందా? ఈ నెల ముప్పై వరకు కూడా ప్రకాష్ రాజ్ షూట్ లో ఉండబోతున్నారు. సో షూట్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఈ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి అన్నది మాత్రం చూడాలి. ప్రకాష్ రాజ్ పైన అటు పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ హిందూ సంఘాలు కానీ బీజేవైఎం కార్యకర్తలు కానీ అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. బట్ ప్రకాష్ రాజ్ మాత్రం నేను ఎక్కడ తప్పు చేయలేదు, నేను నా వ్యాఖ్యల్లో ఎక్కడ తప్పు లేదు, ఇది ఒక ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు, మీ రాష్ట్రంలో జరిగినటువంటి అంశం, మీరు చర్యలు తీసుకోవచ్చు, మీరు అరెస్ట్ చేయొచ్చు, లీగల్ గా యాక్షన్ తీసుకోవచ్చు, చట్టం మీ చేతుల్లో ఉంది, దాన్ని ఎందుకు దేశవ్యాప్తంగా ఇష్యూ చేస్తున్నారన్నది మాత్రం ప్రకాష్ రాజ్ వర్షన్. సో దానికి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి కౌంటర్ ఇది, హేళన చేస్తూ మాట్లాడద్దు, సనాతన ధర్మాన్ని అందరూ పరిరక్షించాలి హిందువులంతా కూడా, అసలు ప్రకాష్ రాజ్కి ఏం అవసరం, నువ్వు ఎక్కడి వాడి అంటూ కూడా అటు పవన్ కళ్యాణ్ సంబోధించడం. ఎట్ సేమ్ టైం తోటి సహచర నటుడిగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తాం, బట్ సనాతన ధర్మాన్ని కించపరిస్తే మాత్రం సహించామంటూ కూడా ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ స్టేట్మెంట్ తర్వాత తెలుగు ఇండస్ట్రీలో కానీ ఎవరు కూడా ఈ అంశాన్ని పెద్దగా టచ్ చేయట్లేదు. ఎక్కడికక్కడ ఈ అంశం విషయంలో మాత్రం కొంచెం నోరు అదుపులోనే పెట్టుకొని మాట్లాడుతున్నారు, ఎవరు కూడా దీన్ని కామెడీ తీసుకునేటువంటి పరిస్థితులు మాత్రం లేవు. బట్ పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నట్టు, కోరుతున్నట్టు సెంట్రల్లో ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి బోర్డు ఏర్పాటు అవుతుందా ఈ ప్రభుత్వంలో అన్నది కూడా ఒకటి చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతున్నటువంటి ఒక ఆశాభావం ఒకటి రాజకీయ వర్గాలు కనిపిస్తుంది. బట్ ప్రకాష్ రాజ్ ఈ ట్వీట్లు ఇక్కడికి ఆపుతారా, ఇంకా దీని కంటిన్యూషన్ ఉంటుందా? ఒకవేళ ముప్పై తర్వాత వచ్చాక ముప్పై తర్వాత పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి ప్రతి మాటకి ఖచ్చితంగా రిప్లై ఇస్తా అన్నారు. సో ఆ రిప్లై లోపు ఇంకా ఎన్ని సంఘటనలు జరుగుతాయి, ఎన్ని నిరసనలు వ్యక్తమవుతాయి, ఎన్ని ట్వీట్లు బయటకు వస్తాయి, ప్రకాష్ రాజ్ ఇంకా ఏం చేయబోతున్నారు? ఇప్పటికీ ఎక్కడ పవన్ కళ్యాణ్ పేరు ప్రస్తావించకుండా ఒక యుద్ధం మాత్రం ప్రకటించారు. గతంలో నువ్వేంటి, ఇప్పుడు నువ్వేంటి, నువ్వు చేస్తున్నది ఏంటి, ఇదే దాని సింపుల్ అర్థం, ఏం లేదు, మూడు పదాల్లో ఆయన చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎట్లాంటి ట్వీట్ వదలబోతున్నారు, వేచి చూడాలి ఏం జరగబోతుంది అన్నది మాత్రం.
శ్రీకాంత్, ఇప్పుడు ప్రకాష్ రాజ్ ట్వీట్ కి జనసేన నాయకులు ఏమైనా స్పందించారా?
సౌజన్య. ఎస్, జనసేన నాయకులు ఈ ఒక్క రోజే కాదు, గత నాలుగు రోజులుగా ప్రకాష్ రాజ్ చేస్తున్నటువంటి ప్రతి ట్వీట్ కి ఈవెన్ మనం చూడొచ్చు కింద కామెంట్స్ లో కూడా ప్రకాష్ రాజ్ ని వ్యతిరేకిస్తూ వాళ్ళంతా ట్వీట్ చేస్తున్నారు. ఒక జనసేన నాయకులే కాదు, జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, హిందూ పరిషత్ సంబంధించినటువంటి నాయకులు కానీ, హిందూ సంఘాలకు చెందినటువంటి నాయకులు కానీ, హిందూ హిందువులంతా కూడా దీనికి సంబంధిస్తున్నారు. సో దేశవ్యాప్తంగా ఇది ఎందుకు చేస్తున్నటువంటి ప్రశ్నకు, ఇది దేశవ్యాప్తంగా శ్రీ శ్రీవారికి భక్తులు ఉంటారు, ఒక దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉంటారు. ఎస్, ఇది దేశవ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే రామ జన్మభూమి ట్రస్ట్ నుంచి కూడా కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. అప్పటికే అంటే యానిమల్ ఫ్యాట్ తో తయారు చేసినటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యితో లడ్డూలు తయారు చేశారంటే శ్రీరామ జన్మభూమికి ఆ అయోధ్య రామ మందిరానికి లక్ష లడ్డూలు పోవడం జరిగింది. ఇప్పటికే ఆ ట్రస్ట్ కూడా స్పందించడం జరిగింది. సో ఉత్తరప్రదేశ్ లో కూడా ఈ సంచలనంగా మారినటువంటి అంశం, ఒక్క ఉత్తరప్రదేశ్ అనే కాదు పూర్తి భారతదేశం అంతా సంచలనంగా మారింది. ఎందుకంటే శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి తిరుమల కొండకు వచ్చి దర్శనం చేసుకుంటా ఉంటారు. సో ఒక రాష్ట్రంలో జరిగినటువంటి ఇష్యూ అయినా కానీ ఇది చాలా సున్నితమైనటువంటి అంశం, దేశమంతా రెస్పాండ్ అవుతుంది. అయితే యాక్షన్ తీసుకోవడం మాత్రం చట్టపరంగా కొన్ని అంశాలు ఉంటాయి, లీగల్గా కొన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సిబిఐ ఎంక్వైరీ జరగాల, లేదంటే సిట్, ఇప్పటికే సిట్ కూడా వేయడం జరిగింది, మనం చూస్తూనే ఉన్నాం. సో ఎట్లాంటి రిజల్ట్ వస్తుంది, ఎట్లాంటి అంటే దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు బయటకు వస్తాయి. ఆ తర్వాత దీన్ని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వెంటనే ఆరోపణలు చూసుకొని ఆరోపణల నేపథ్యంలో అరెస్ట్ చేయడాలు మాత్రం ఉంటాయి. సో ఇది ఒక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా కొన్ని ఆరోపణలన్నింటినీ నివృత్తి చేసుకున్న తర్వాత ఆధారాలు సేకరించి అరెస్ట్ చేయాల్సినటువంటి అంశం ఉంటా ఉంటుంది. సో ప్రకాష్ రాజ్ వ్యాఖ్యల్లో ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు, ఇది దేశానికి సంబంధించినటువంటి ఇష్యూ. సో దేశం మొత్తం ఎందుకు చేస్తున్నారంటే దేశం మొత్తం భక్తులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దేశం అంతా కూడా రెస్పాండ్ అవుతుంది. వెంకటేశ్వర స్వామి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికో, తెలంగాణ రాష్ట్రానికో, లేదంటే దక్షిణ భారతదేశానికో సంబంధించినటువంటి దేవుడు కాదు. ప్రపంచవ్యాప్తంగా శ్రీవారికి భక్తులు ఉంటా ఉంటారు. సో అట్లా నేపథ్యంలో ప్రకాష్ రాజ్ ఎందుకు దేశవ్యాప్తం చేస్తున్నారు అన్నటువంటి కామెంట్స్ ని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. ఒక హిందువుగా అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో ప్రకాష్ రాజ్ కు వ్యతిరేకత మాత్రం పెరుగుతోంది.
రైట్.
పవన్ కళ్యాణ్ ఇంకా ఎట్లా దీన్ని ముందుకెళ్ళబోతున్నారు, ప్రకాష్ రాజ్ ఎక్కడ ఆపబోతున్నారు, ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సౌజన్య.